హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ మధ్య న్యూస్లో చదివాను, కొన్ని సోషల్ మీడియాలో కూడా చదివాను అనమాట. ఏంటి అంటే చాలా రాష్ట్రాల్లో కాటన్ క్యాండీని బ్యాన్ చేశారండి. cottoncandy అంటే మనం తెలుగులో అయితే పీచు మిఠాయి అంటాము, కొన్ని ఇంగ్లీష్లో అయితే cottoncandy అంటాము. ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. మనకు తెలుసుంటుంది కదా, ప్రతి ఒక్కరికి ఇష్టం ఉంటుంది. చిన్నప్పుడు 90s కిడ్స్కి అయితే బాగా గుర్తుంది. ఒక పుల్లకి మొత్తం బూరు బూరుగా, I mean pink colour లోపల ఒక ఇంతగా I mean పీచు మిఠాయి ఉంటుంది కదా, సో అది అమ్ముతూ ఉంటారు కదా, పింక్ కలర్లో ఉంటుంది. చాలా ఇష్టంగా తినేవాళ్ళం. I mean నేను కూడా తినేదాన్ని, మీరు కూడా చాలామందికి ఆల్మోస్ట్ అందరి కిడ్స్ చిన్నప్పటి నుంచి అందరూ చాలా ఇష్టంగా తింటారు. మరి ఇది ఎందుకు బ్యాన్ చేశారంటున్నారా? ఎందుకు అంటే కొందరు వ్యాపారులు బిజినెస్ బాగా డెవలప్ ఇంకా ఇంప్రూవ్ చేసుకుందాం, ఎక్కువ లాభాలు రావాలనేసి ఇందులో కృత్రిమంగా కలర్స్ యాడ్ చేస్తున్నారు, ఆర్టిఫిషియల్ కలర్స్ యాడ్ చేస్తున్నారు. అలాగే ఒక రకమైన కెమికల్స్ని యాడ్ చేస్తున్నారు. రోడమైన్ బి అనే ఒక కెమికల్ని యాడ్ చేస్తున్నారంట. ఇది ఏంటంటే ఇది తీసుకోవడం వల్ల మన ఆరోగ్యం మీద ఎఫెక్ట్ పడుతుందంట. పిల్లలకి ఏంటంటే టీత్లో మీద ఎఫెక్ట్ పడుతుందంట, జీర్ణాశయం మీద శ్వాసకోశ సమస్యలు వస్తున్నాయంట. ఇంకా ఇది క్యాన్సర్కి దారి తీస్తుందని సైంటిస్టులు అయితే కనుగొన్నారంట. అందువల్ల దీన్ని బ్యాన్ చేశారు. చాలామందికి క్యాన్సర్ కణాలు అనేవి పుట్టుకొస్తున్నాయండి ఇవి తినడం వల్ల. ఎందుకంటే ఈ రోడమైన్ బి అనేది ఎక్కువ మోతాదులో యూజ్ చేస్తున్నారు. దీనివల్ల అది బాడీ లోపల పార్ట్స్ మీద ఎఫెక్ట్ అనేది కలిగిస్తుందంట. అందుకనేసి దీన్ని బ్యాన్ చేశారండి. ఇక్కడ నుంచి మీరు కూడా మీ పిల్లలకి కాటన్ క్యాండీని అస్సలు ఇవ్వకండి, పీచు మిఠాయి. ఎందుకంటే అది ఒక గ్రైండర్ రూపంలో ఉంటుంది కదా, దానికి ఒక చిన్న హోల్ ఉంటుంది, దాని నుంచి ఒక పీచులాగా I mean బూజు టైప్లో వస్తుంటుంది, దాన్ని ఒక పుల్లకి ఇలా చెక్కుతూ ఉంటారు కదా. ఇది ఒక రకమైన చక్కెరతో తయారు చేస్తారంట, షుగర్ సిరప్ నుంచి తయారు చేస్తారంట. దీంట్లో రకరకాల కొన్ని విష రసాయనాలు, కెమికల్స్ కలుపుతున్నారు, అలాగే ఆర్టిఫిషియల్ కలర్స్ కలుపుతున్నారు. అది తిన్న వెంటనే చూసారా మన పండ్లు కూడా మొత్తం పింక్గా అయిపోతాయి. పిల్లలకి ఎక్కువగా ఎలర్జీలు వస్తున్నాయంట, స్కిన్ ఎలర్జీస్ వస్తున్నాయంట. కాబట్టి ఇది తినకపోవడం మంచిది. మీరు పేరెంట్స్ అస్సలు మీ పిల్లలకి ఇది ఎంత ఏడ్చి మారం చేసినా కూడా కొనివ్వకండి. మీరే చేతులారా మీ పిల్లల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్నారు అనేసి వాళ్ళు చెప్పారనమాట. అందుకనే చాలా రాష్ట్రాల్లో బ్యాన్ చేసేసారు. చాలామందికి తెలియాలనేసి అన్నిట్లో సోషల్ మీడియాలో, పేపర్లలో అన్నిట్లలో ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేశారనమాట. సో కాబట్టి మీరు మీ పిల్లలకి ఇది అస్సలు ఇవ్వకండి. ఇదే అన్నమాట మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.